పదొకట్ల పది పది రెళ్ళ ఇరవై పది మూడ్ల ముప్పై పది నాలుగ నలభై యాదమ్మా ఏమిటా చప్పుడు పాప చదువుకుంటోంది చేజారిపోయిందమ్మా సర్లే నువ్వు చెప్పమ్మా పది ఐదుల యాభై పదహారుల అరవై పదేళ్ల డెబ్బై పది ఎనిమిదిల ఎనభై పది తొమ్మిదిల తొంభై పది పదిల చిచి ఎన్నిసార్లు చెప్పాలి పాప చదువుకుంటోంది బుద్ధి లేదు నాలాగా కాకుండా నా కూతురు బాగా బతకాలని నాకు ఉంది కానీ ఏం చేసేది నా చేతుల్లో ఉంది అంతమ్మా తలరాత చూడమ్మా అలా తలరాతను తిట్టుకుంటూ కూర్చుంటే కుదరదు నువ్వు మీ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు దానికి మార్గం ఆమెను చదివించడం ఒక్కటే బడికి పంపించమ్మా పని కాదు శ్రమ విడిచిపెట్టాలి పుస్తకం పట్టాలి ఇది ఐఎల్ఓ ప్రాజెక్ట్